నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ ఒక అద్భుతమైన పాత్రలో కనిపిస్తాడని అయితే చెప్తున్నారు. ఇందుకోసం ఆయన పరకాయ ప్రవేశం అయితే చేశారని చెప్పవచ్చు. దాదాపు అఘోరి పాత్రలో నటిస్తూనే ఆయన ఒక ప్రమద గణాలకు చెందినటువంటి ఒక అధిపతిగా కూడా కనిపించే అవకాశం ఉంది. ఇందుకోసం ఆయనను ఒక స్పెషల్ గెటప్ రూపంలో ఇక్కడ మనం చూడవచ్చు. ఆయన దాదాపు ఒక 6 హస్తాలతోని, ఆయన షట్ హస్తాలతోని కనిపించే ఒక రహస్యమైనటువంటి దేవత రూపంలో ఆయన కనిపించే అవకాశం ఉంది. దీని గురించి శివపురాణంలో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాంటి పాత్రలో బాలయ్య నటిస్తున్నాడని అయితే చెబుతున్నారు. అఖండ పార్ట్ 2 అత్యద్భుతంగా వస్తుందనేసి దీనికోసం హాలీవుడ్ స్థాయి టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. మరి ఈ చిత్రం కోసం దాదాపు 500 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ చిత్రం ఎలా ముందుకు వస్తుందో చూడాల్సి ఉంది. నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ ఒక అద్భుతమైన పాత్రలో కనిపిస్తాడని అయితే చెప్తున్నారు. ఇందుకోసం ఆయన పరకాయ ప్రవేశం అయితే చేశారని చెప్పవచ్చు. దాదాపు అఘోరి పాత్రలో నటిస్తూనే ఆయన ఒక ప్రమద గణాలకు చెందినటువంటి ఒక అధిపతిగా కూడా కనిపించే అవకాశం ఉంది. ఇందుకోసం ఆయనను ఒక స్పెషల్ గెటప్ రూపంలో ఇక్కడ మనం చూడవచ్చు. ఆయన దాదాపు ఒక 6 హస్తాలతోని, ఆయన షట్ హస్తాలతోని కనిపించే ఒక రహస్యమైనటువంటి దేవత రూపంలో ఆయన కనిపించే అవకాశం ఉంది. దీని గురించి శివపురాణంలో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాంటి పాత్రలో బాలయ్య నటిస్తున్నాడని అయితే చెబుతున్నారు. అఖండ పార్ట్ 2 అత్యద్భుతంగా వస్తుందనేసి దీనికోసం హాలీవుడ్ స్థాయి టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. మరి ఈ చిత్రం కోసం దాదాపు 500 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ చిత్రం ఎలా ముందుకు వస్తుందో చూడాల్సి ఉంది.